గురువారం యాలాల మండల కేంద్రంలో గురు పూజ కార్యక్రమంలో పాల్గొన్న యాలాల మాజీ జెడ్పీటీసీ సిద్రాల శ్రీనివాస్ మరియు యాలాల మాజీ సర్పంచ్ సిద్రాల సులోచన. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ గురువును ఎప్పుడూ మర్చిపోరాదని, గురుభక్తితో మెలగాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రాపుల్ భ్రమరాంబ, రాములు, కమ్మరి శేఖర్, నాగరం పాండు, భాస్కరచారి, అన్నారం రాజు, పండరి ప్రభాకర్, శంకర్ లింగం, బంగారి వీరన్న, విఠల్ రెడ్డి, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
सद्गुरु प्रभु महाराज की जय। शिवराम दीक्षित प्रभु महाराज की जय। సిద్ధానిరతం కురుమాచల గురుం భజే. బావగారు చాలా సంవత్సరాల నుండి అంటే నరసింహాచార్యులు మరవకుండగా మన హృదయంలో పెట్టుకొని ఎప్పుడైతే స్మరిస్తామో, పూజిస్తామో, విచారిస్తామో, వాళ్ళకందరికీ కూడా ఈ లోకంలో అన్ని అష్ట ఐశ్వర్యములు, భోగ భాగ్యములు. సర్వతీర్థములు సేవించినను గాని గురుపాద తీర్థంబే గొప్పగాదే. సర్వ సిద్ధులు గల్గు సకల మంత్రము కంటే గురుమూర్తి మంత్రంబే గొప్పగాదే. సర్వ ప్రసాదము సుప్రసాదము కంటే గురు సుప్రసాదంబే గొప్పగాదే.
లోపల గురు పూజ జరుపుకుంటున్నారు. అదే విధంగా మరి నేడు కూడా జరుపుకోవడం, ఈ కార్యక్రమానికి వివిధ గ్రామాల నుండి మరి వచ్చినటువంటి భక్త బృందానికి అందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ, మరి గతంలో కూడా ఒక 20 సంవత్సరాలు కాదు, 25 సంవత్సరాల నుండి కూడా ఈ యొక్క వాతావరణంలో ఉన్నాం. కాకపోతే మేము నడిచే వాతావరణం వేరే, ఇప్పుడు ఇది ఉంది. కానీ ఇంకా మాకు ఇంకా సమయం ఉంది కాబట్టి మేము బయటి ప్రపంచంలోనే ఎక్కువ టైం ఇవ్వగలుగుతున్నాం కాబట్టి ఇది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.